గుర్తుపెట్టుకుని డిసెంబర్ మాసం 28వ తేదీన కుంభరాశి జాతకులు ఇలా చేయండి. మేము చెప్తుంది తప్పక పాటించండి. కాలభైరవుడి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే మీకు ఒక నష్టం జరగబోతుంది. ఆ నష్టం నుండి బయటపడి అష్టదరిద్రం తొలగిపోతుంది. రావాల్సిన నష్టం కూడా పటాపంచలైపోతుంది. ఈ వచ్చే అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే సాక్షాత్తు పంచభూతాలను శాసించి కాలభైరవుని స్వరూప దర్శనం మీకు అందబోతుంది. సాయంత్రం 6 గంటల సమయంలో ఆకాశాన్ని చూస్తూ మీ మనసులో ఈ పవర్ఫుల్ మంత్రాన్ని జపించండి. ఆయన దర్శనం మీకు తప్పకుండా కనిపిస్తుంది. ఓం హం సం నం గం సం కం మహాకాల భైరవ నమః. ఇలా ఒక్కసారి నమ్మకంతో అని చూడండి, మీ దిశ దశ మొత్తం మారిపోతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.